దేవుడు మనకిచ్చిన భౌతిక పిల్లలను, అలాగే దేవుడు మనకిచ్చిన ఆత్మీయ పిల్లలను ప్రవక్తలుగా తయారు చేయడం అవసరము. అంత మాత్రం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలను మనము ప్రవక్తలుగా మార్చుకోవాలి. We should be prophets. మనం ప్రవక్తలము కావాలి. మన ప్రాంతాలలో, మనం ఉన్న ప్రదేశాలలో మనమే ఏలియా, మనమే మోషే, మనమే అపోస్తులుడైన పౌలు. ఇది దేవుని లేఖనం సెలవిస్తుంది. మోషే అంటాడు, నేను మాత్రమే కాదు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నా వంటి వారు అవునుగాక అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. That was the prophecy of Moses. మోషే ప్రవచనం అది. అవును నా ప్రియ దేవుని సమాజమా, అంత్యకాలములో కొన్ని వేల మంది ఏలియాలు ప్రపంచమంతటా ఉండబోతున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. కొన్ని వేల మంది మోషేలు ఉండబోతున్నారు. రాబోయే దినాలలో బలమైన ఉజ్జీవాన్ని దేవుడు కుమ్మరించినప్పుడు బలమైన ప్రవక్తలను మనం చూడబోతున్నాము. మన ఇళ్లల్లోనే ప్రవక్తలు లేస్తారు. దేవుడికి మహిమ కలుగును గాక. మన సంఘాలలోనే ప్రవక్తలు లేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రం కాదు, మనమే దేవుని ప్రవక్తలుగా ఈ అంత్యకాలంలో దేవుడి కోసం బలమైన కార్యాలను చేయబోతున్నాము. దేవుడికి మహిమ కలుగును గాక. పెంతెకోస్తు దినాలను మన కళ్ళతో చూడబోతున్నాం. దేవుడికి మహిమ కలుగును గాక. నేను చాలా సీరియస్గా బిలీవ్ చేస్తున్నాను, నేను చాలా క్లియర్గా విశ్వసిస్తున్నాను. డెఫినెట్లీ, ఖచ్చితంగా పెంతెకోస్తు దినాలను నా కళ్ళతో నేను చూడబోతున్నాను. That's my faith. దేవుడికి మహిమ కలుగును గాక. నా ప్రియ దేవుని సమాజమా, రానున్న దినాలు సాదా సీదా దినాలు కావు. బలమైన కడవరి వర్షము కురవబడే దేవుడికి మహిమకరమైన దినాలు.